ఇప్పుడు మొన్న వర్షాలొచ్చాయి. సరే వర్షాలు తగ్గాయి కదా! హమ్మయ్య! ఇక బయటికెళ్దాం అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందరికి ఉంటది. ఎందుకంటే బయటికెళ్ళాలి. మన పనులు మనం ఆపుకోలేం కదా!
హ్మ్.
వర్షం పని వర్షం చేస్తది. మన పని మనం చేసుకుంటాం.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మనకు తెలిసి దోమలే కుడతాయి, ఇంకేవో ఈగలు వాలుతాయి, రకరకాల పురుగులుంటాయని తెలుసు. కానీ కొన్ని కొన్ని రకాల బ్యాక్టీరియా వల్ల ఫార్మ్ అయ్యే చిన్న చిన్న పురుగులుంటాయి. సో, మార్వల్ టైప్ పురుగులు. దీనివల్ల ఏంటంటే అది కుట్టిందనుకో మొత్తం ఆహ్, ఫస్ట్ జ్వరం.
హ్మ్.
తర్వాత దగ్గు, జలుబు ఈ కామన్ ఏమో వర్షం తడిచాడులే అంతవరకు కాదు.
హ్మ్. హ్మ్.
తీవ్ర జ్వరం, ఒళ్ళంతా చెమటలు పట్టేయడం అండ్ ఇక్కడ మజిల్స్ ఆహ్, కాళ్ళ పిక్కల దగ్గర అండ్ ఇక్కడ పెయిన్స్ రావడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మళ్ళీ తీవ్రంగా అయిపోవడం.
హ్మ్.
ఆ తర్వాత హాస్పిటల్‌కెళ్తే నెక్స్ట్, నెక్స్ట్, నెక్స్ట్ కోమాలకు కూడా వెళ్తున్నారు. ప్రాణాలు కూడా పోతున్నాయి.
ఓకే.
అంటే కొంచెం ఆహ్, సీరియస్ ఇష్యూయే.
హ్మ్. హ్మ్.
ఇది హైదరాబాద్‌లో నిలోఫర్‌లో కేసులు నమోదవుతున్నాయి.
ఓకే.
ఎక్కువ అవుతున్నాయి.
అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకొస్తుంది? దీని మీద డా దీని మీద డాక్టర్స్ ఏమంటున్నారసలు?
పిల్లలు అందరికొస్తుంది. చిన్న పిల్లలకి ముఖ్యంగా వస్తుంది. వాళ్ళకి తెలీదు కదా పాపం.
హ్మ్. హ్మ్.
సో, విషయం ఏంటంటే వర్షం తగ్గింది బానే ఉంది.
హ్మ్.
మనం వర్షంలో కొంచెం ఇగో ఇక్కడ దాకా వాటర్ వస్తుంటాయి.
అవును.
అమీర్పేటలో అక్కడ మొన్న నిండింది కదా!
అవును.
ఇంటికొచ్చిన తర్వాత హమ్మయ్య! మమ్మ అనుకుంటున్నాం కదా!
హ్మ్.
బాగా వాష్ చేసుకోవాలి.
హుహు.
ఏ చిన్న బ్యాక్టీరియా అంటే కాళ్ళ వేళ్ళ సందుల్లో, గోర్లల్లో తెలీదు మనకి.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న చిన్నవి ఎక్కడో ఉంటది.
హ్మ్.
అది ఆల్రెడీ కుట్టి కూడా ఉండొచ్చు మనకు ఆహ్, అది కూడా తెలీదు అంత వర్షంలో.
హ్మ్. హ్మ్.
మనం ఆ ట్రాఫిక్ దాటుకొని ఇంటికి రావడమే మన మెయిన్ లక్ష్యంలాగా పెట్టుకుంటాం. మ్యాన్‌హోల్స్ అండ్ ఆ వర్షపు నీరు, ఆ చెత్త, ఈ చెత్త అండ్ ఆ డర్టీ bacteria కలిపి ఆహ్, ఇ ఇవి తయారవుతున్నాయి.
హ్మ్. Drainage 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 water. హ్మ్.
ఇక్కడే కాదు ఏపీలోను, అనంతపురం జిల్లాలోను, మన తెలుగు రాష్ట్రాలే కాదు పైన కూడా వస్తున్నాయి ఇవి.
హ్మ్.
అంటే ఇప్పుడు కొండ చర్యలు విరిగిపడ్డాయి పైనైతే. డెహ్రాడూన్ నిన్న, ఆహ్, మొన్నేమో ఇక అదేంటది చినాబ్ నది అండ్ కులు మనాలి, మనాలి మొత్తం నాశనం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
స అసలు ఒక రేంజ్‌లో అన్నీ, అన్ని రాష్ట్రాల్లోనూ ఈ ప్రభావం అయితే ఉండింది.